శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 1వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఈరోజు గురువారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత సన్నోదమి సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురుభ్యో నమః. ఈరోజు 1వ తేదీ ఆగస్టు నెల 2026 సంవత్సరం. ఈరోజు గురువారం. ఈరోజు పంచాంగ విశేషాలు. క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఆషాఢమాసం, బహుళపక్షంలో ద్వాదశి తిథి మనకు సాయంత్రం 3 గంటల 29 నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షంలో త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారం. ఈరోజు మృగశిర నక్షత్రం ఉదయం 10 గంటల 24 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు ప్రారంభమై మధ్యాహ్నం మళ్ళీ 3 గంటలకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండం ఉదయం 6 గంటలకు ప్రారంభమై ఉదయం 7 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు 7 గంటలకు సాయంత్రం ప్రారంభమై 8 గంటల 30 నిమిషాల వరకు మళ్ళీ ముగుస్తుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తంలో భాగంగా ఈరోజు 10 గంటలకు ఉదయం దుర్ముహూర్తం ప్రారంభమై 10 గంటల 40 నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు ప్రారంభమై 3 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గురువారం కాబట్టి ఆ యొక్క గురు పరంపరలో భాగంగా గురు స్తోత్రాల మంత్రాలు చదువుకోవాలని విన్నవిస్తూ, ఆ గురు స్తోత్రాలు ఎవరైతే చదువుకుంటారో, గురు మంత్రాలను చదువుకుంటారో వాళ్ళకి సమస్త శుభాలు చేకూరుతాయని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆ గురు యొక్క స్మరణ చేస్తూ ఆ యొక్క దత్తాత్రేయ అనుగ్రహం పొందాలని, గురువు అనుగ్రహం పొందాలని, ఆ పరమేశ్వర అనుగ్రహం పొందాలని, మహావిష్ణు అనుగ్రహం పొందాలని కోరుకుంటూ గురువు యొక్క ప్రసాదంగా గురు మంత్రాన్ని పఠించండి, గురు స్తోత్రాలు వినండి. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.